Hello my YouTube friends, welcome to my channel Surya vlogs. Karthika మాసం స్పెషల్ మేమైతే ఈరోజు ద్రాక్షారామం వెళ్ళామండి. మీలో అందరికీ తెలిసిందే ద్రాక్షారామం ఎంత ఫేమస్. పంచారామాల్లో ఒకటి ద్రాక్షారామం అంటే చాలా అంటే చాలా రష్గా ఉంది. అందుకే మేమైతే కార్తీక సోమవారం అయితే వెళ్ళకుండా ఈరోజు సాటర్డే అని నార్మల్గా వెళ్ళొచ్చాం దర్శనానికి. అలాగే ద్రాక్షారామం శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠం అండి అమ్మవారిదైతేని. మేము అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. చాలా బాగా జరిగింది దర్శనం అయితేని. చాలామంది శక్తిపీఠానికి వెళ్ళినప్పుడు కాలభైరవ స్వామిని దర్శించుకోవడం మర్చిపోతారండి. నేనైతే బయట నుంచే దర్శనం చేసుకుని వీడియో అయితే తీసేసాను, చాలా రష్గా ఉందని. ఇక్కడికి వచ్చే భక్తులకైతే ఇలా మజ్జిగ అయితే సప్లై చేస్తున్నారండి. ఈ ఆలోచన బాగుంది కదా. మాకైతే దర్శనం అంతా లోపల చేసేసుకుని బయటకు వచ్చేసి మేమైతే అన్నదానానికి వెళ్ళిపోయామండి. అన్నదానంలో కూడా ఫుడ్ అయితే చాలా బాగుంది. నాకైతే ఫుడ్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఉంటాను మరి. బాయ్.